ఒక దేశం నుండి మరో దేశానికి వేల కిలోమీటర్ల ప్రయాణం చేసే పక్షి గురించి మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. రోజుకి సగటున 950 కిలోమీటర్లు ప్రయాణం చేయగలిగే బాన్ స్వాలో అనే 6 ఇంచులు ఉండే చిన్న పక్షి తన వంశాన్ని వృద్ధి చేసుకుని అక్టోబర్లో తన పిల్లలతో తిరుగు ప్రయాణం చేస్తాయి. తన జాతిని పెంచుకోవడానికి ప్రతి సంవత్సరం అర్జెంటీనా నుండి ఫిబ్రవరి నెలలో బయలుదేరి 8300 కిలోమీటర్లు ప్రయాణం చేసి మార్చ్ నెల చివరికల్లా కాలిఫోర్నియా చేరుకుని అక్కడే నివాసం ఏర్పరచుకుంటాయి. ఇందులో వింత ఏముంది అంటారా? అవి దాదాపుగా 16,600 కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్న మార్గంలో ఎక్కడా కూడా ఒక్క అడుగు భూమి కనిపించదు. మొత్తం ప్రయాణమంతా సముద్ర మార్గాన్నే సాగుతుంది. అందుకే అవి అర్జెంటీనాలో బయల్దేరే ముందు ఒక చిన్న పుల్లను వాటి సహాయార్థం తీసుకుంటాయి. అవి అలసిపోయినప్పుడు, ఆకలి వేసినప్పుడు ఆ పుల్లను నీటిపైన వేసుకుని సేద తీరుతాయి. అలాగే దొరికిన ఆహారంతో ఆకలి తీర్చుకుని మళ్లీ ప్రయాణం మొదలెడతాయి. ఇలా ఒక చిన్న పుల్ల ఆధారంతో చిన్న పక్షి అంత దూరం ప్రయాణం చేయగలుగుతుందంటే అవి వాటిపైన పెట్టుకున్న నమ్మకం, పట్టుదల. చిన్న పక్షులు వాటికే వాటిపైన అంత నమ్మకం ఉన్నప్పుడు దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చాడు, అపార మేధోసంపత్తినిచ్చాడు. మన మీద మనకు ఇంకెంతో నమ్మకం కలిగి ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలి.